రాష్ట్రవ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం కొనసాగుతోంది. మంత్రులు, కూటమి ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, అధికారులు గ్రామ వార్డు సచివాలయ సిబ్బందితో కలిసి లబ్ధిదారులకు పింఛన్లు అందజేస్తున్నారు. ఈ రోజే 100% పంపిణీని పూర్తి చేయాలన్న లక్ష్యాన్ని ప్రజాప్రతినిధులు, అధికారులు నిర్దేశించుకున్నారు. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటులో మంత్రి రాంప్రసాద్ రెడ్డి పింఛన్లు పంపిణీ చేశారు. రాయచోటులోని మాసాపేట, దిగువ అబ్బవరం, రాజుల కాలనీ, కొత్తపల్లి, ఎస్ఎస్ కాలనీ, పాత రాయచోటి ప్రాంతాల్లో ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పింఛన్ డబ్బు అందజేశారు. అనంతపురంలో ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ 30వ డివిజన్ పరిధిలోని ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పింఛన్ డబ్బు అందజేశారు. శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు మండలం అప్పలవాండ్లపల్లిలో ఉదయం 6:30 గంటల నుంచే ఎమ్మెల్యే పింఛన్ల పంపిణీ ప్రారంభించారు. ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ గుంటూరు జిల్లా మంగళగిరిలో ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పింఛన్ డబ్బును అందజేశారు. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం ఇందిరానగర్లో కలెక్టర్ వెంకటమురళి ఇంటింటికి తిరిగి పింఛన్లు పంపిణీ చేశారు. ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం శంకరాపురంలో ఎంపీడీఓ పింఛన్లు అందజేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం ఊడిముడి గ్రామంలో ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ NTR భరోసా సామాజిక పింఛన్లు పంపిణీ చేశారు. జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ అమలాపురంలో NTR భరోసా సామాజిక పింఛన్ డబ్బులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి శివారు అనపర్తి కొత్తూరులో ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. వైసీపీ హయాంలో పింఛన్ నిలిపివేసిన గొలుకూరి సుబ్బారెడ్డి అనే లబ్ధిదారుడికి పింఛన్ను పునరుద్ధరింపచేసి ఆయనకు ఎమ్మెల్యే ఆ డబ్బును అందజేశారు.
రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం,
నల్ల దుర్గబాబు గారు.
రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి.
సత్యనారాయణ. ప్రతిసారి 1వ తారీఖే వచ్చి ఇస్తున్నారా? ఇప్పుడు మీ పెన్షన్ పెరిగిందా?
రాష్ట్రంలో NTR భరోసా పింఛన్ల పంపిణీ రికార్డు స్థాయిలో జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉదయం 6 గంటలకే పింఛన్ల పంపిణీ ప్రారంభమైంది. ఉదయం 8:30 గంటలకే రికార్డు స్థాయిలో 64% పింఛన్ల పంపిణీ పూర్తయింది. కృష్ణా జిల్లాలో అత్యధికంగా 82% మేర పింఛన్ల పంపిణీ పూర్తి చేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో అత్యల్పంగా 20% మేర పింఛన్ల పంపిణీ జరిగింది. మొత్తం 64,82,000 మంది లబ్ధిదారులకు గాను ఇప్పటి వరకు 41,26,000 మందికి పింఛన్లు పంపిణీ పూర్తి చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా 2.5 గంటల్లోనే దాదాపు 64% పింఛన్లు పంపిణీ పూర్తి చేశారు.
పెద్దమ్మా డబ్బులు తీసుకో.
నా చేయిదేనా 4000.